కుల పెద్దలతో అక్కడ ఏనాడు సంతకాలు పెట్టించింది. సంతకాలు పెట్టించి, అయ్యా జంగమయ్యా, ఓ జంగమయ్యా, నీకు వైరగాని ఇక్కడ కాగితమేమో నీ హస్తానికి ఇస్తున్నా అన్నప్పుడు అక్కడ ఏమంటే చెప్పిండు జంగమయ్యా, అమ్మ మాధవసాని, ఆదివారం పొద్దు అమ్మల్ల పొద్దునాడు నీ ఇల్లు అయినా కానీ అలుకుమూత వేసుకొని పెట్టుకోవాలి. అలుకుమూత వేసుకొని పెట్టుకుంటేనే మా పిల్లగాడే మరి నీ ఇంటికి వస్తుండు. అక్కడ ఈ కాగితం పట్టుకొని వస్తున్నాడు అంటా చెప్పిండు. దేవుడు బగ బగన మండేరా దేవతంగమయ్యా, బగ బగన మండేరా దేవతంగమయ్యా, దగ్గర అయ్యా దంగమయ్యా, ఎక్కడ పోతా ఉన్నాడు శివ జంగమయ్యా, ఎక్కడ పోతా ఉన్నాడు రామన్నారా, ఈడికి దగ్గర రామన రామ, ఇడికి దగ్గర రాయా, ఇలా ఎరిగి దారవద్దరా దేవా, ఇడికి దగ్గర పైన కానీ అక్కడ ఊరు పడమటి పైభాగం అంటూ వచ్చాడు మల్లయ్య. నీ పేరేంటి? కొడుకు మహేష్ పేరు మీద పోయిన కానీ తల్లి.